వెల్కమ్ టు మనము అనంతపూర్ స్టాండ్ ఆర్ఎం ఆఫీస్కి ఎదురుగా ఉండే ప్లేస్ లో మనము విజిట్ చేయడం అనేది జరిగిందండి ఇక్కడ వచ్చేసి నారాయణ రెడ్డి గారు అని అన్నగారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అంటే అన్న చెప్తున్నారు మన ఆర్టీసీ స్థలము కూడా అంటే ఈయనకి రావాల్సి ఉంది అని చెప్తున్నారు అన్న చెప్తున్నారు అంటే ఇక్కడ షాప్స్ కూడా అట్ సైడ్ ఉండే షాప్స్ కూడా ఎంక్రోచ్ అయినాయి అని చెప్పడం అనేది జరుగుతుంది ప్లస్ వచ్చేసి ఇక్కడ రీసర్వే నాకు దీని గురించి ఏం తెలియదు అంటే నేను అధికారులతో కూడా మాట్లాడేసి ఎండి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇక్కడ ఆర్టీసీ స్థలాన్ని మనం కాపాడవలసిన బాధ్యత ఉంది కాబట్టి మనము ఈ విషయాల్లో మన దృష్టికి వచ్చిన తర్వాత ఏ ఏం తెలుసుకోవాలనని మా అన్నను కూడా రమ్మన్నాము ఇక్కడ అంతా చూపించడం అనేది జరిగింది సర్వే నెంబర్ టూ జీరో వన్ లోను చూస్తే అయినా ఎంక్రోచ్ అవ్వడం అనేది జరిగింది అంటున్నారు అంటే అది ఎంక్రోచ్ అవ్వడం అనేది అని అంటే మనం చెప్పడం కాదు కానీ మరి సర్వే జాయింట్ సర్వే చేస్తే అయినా తెలుస్తుంది ఈ విషయాన్ని అనేది నేను మరి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ సమస్యను కూడా క్లియర్ చేస్తాము ఎంతైనా కూడా మనకి ఎక్కడైనా కూడా మరి నేను డిపోలు మరి బస్టాండ్స్ విజిట్ చేసినప్పుడు కూడా ఈ ప్లేసులను అనేది కాపాడుకోవాల్సిన బాధ్యత మన మా మీద ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఏ సమస్య వచ్చినా నేను వెంటనే స్పందించు స్పందిస్తూ అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తున్నాను దీని విషయంపై మరి త్వరలోనే అధికారులతో మాట్లాడి రీసర్వే పెట్టించడం అనేది జరుగుతుంది టూ జీరో వన్ సర్వే నెంబర్ మాది టూ సర్వే నెంబర్ తూర్పు ఆర్టీసీది పర్మట ఆర్టీసీది ఈ మధ్యలో ఇరవై మూడు సెంట్ల పది పాయింట్లు మాది అది ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు ఆక్రమించుకున్నారు అక్కడ నాజా ఆక్రమించుకున్నారు అందుకు సర్వే చేయాలని మాలింత మంజులాను కోరినాము పంపించినాము ఆయన వచ్చింది సర్వే చేయమ్మా చేస్తానని చెప్పింది ఇప్పుడు స్థలం ప్రభుత్వాన్ని అది ఈ స్థలం ముందు ప్రభుత్వాన్ని సార్ డెబ్బై ఏడు సెంటు ప్రభుత్వాన్ని అయితే అప్పుడు సుప్రీంకోర్టుకు పోయి గెలుచుకొని వచ్చినారు గెలుచుకొని వచ్చిన తర్వాత డెబ్బై ఏడు సెంట్లు ఆ పక్క అంతా అమ్మేశారు ఈ పక్క టూ జీరో టూ సర్వే నెంబర్లో నాకు అర్థం వచ్చింది ఇరవై మూడు సెంట్లకు అడ్డం వచ్చింది అది మా సురేష్ అని చెప్పి వాళ్ళు గుండా ఆ గుండా కొని ఆర్టీసీ వాళ్ళు గుండాకి అమ్మినారు అమ్మిన తర్వాత వా వేరే వాళ్ళకి అమ్మే సెండు సెంటు అమ్మేసారు ఆ తర్వాత వీళ్ళు ఏమంటున్నారంటే మాకు మాకు ఇక్కడి వరకు వచ్చింది మీకు లేదు ఇరవై మూడు సెంట్లు లేదు వాళ్ళు అంటున్నారు అందుకు ఈ ఆర్టీసీ వాళ్ళను సర్వే చేయమని కోరినాం సార్ మేము ఎన్ని సెట్లు సార్ మాది ఇరవై మూడు సెంట్ల పది పైన సార్ టూ జీరో టూ వన్ సర్వే నంబర్ ఇప్పుడు మనం వేరే వాళ్ళు ఆక్రమించుకున్నాము సర్వే దానికి పోయి మనం దాన్ని చేసుకోవాలా వాళ్ళే మనం పోయినాం పోయినాం పోయి చేసినాం సర్వే చేసినాం అక్కడి నుంచి పన్నెండు ఏళ్ళు ఇక్కడ వచ్చింది మా దాంట్లో వచ్చింది అక్కడ మాకు పన్నెండు అక్కడ వచ్చింది అంటే వాళ్ళు ఖాళీ చేయలేదు ఖాళీ చేయలేదు అప్పుడు ఈ ఆర్టీసీ వాళ్ళు మాకు అక్కడ అమ్మినాడు కదా టూ జీరో టూ సర్వే నెంబర్లో అప్పుడు కొలతలేసి ఇవ్వలేదు మాకు వాళ్ళు అందుకో వాళ్ళు అమ్ముకొని పోయినారు అప్పటి నుంచి అట్లే ఉంది ప్రాపర్టీ ఆరు సెంట్లో ఏడు సెంట్లో నా దాని ఉంది అంటే నాకు కనీసం అంటే రెండు సెంట్లు వస్తుంది ఆ పక్క ఏం మందులా ఏం లేదు మాకు సర్వే చేయాలమ్మా అని అడిగినామంటే అయినా అదే ఒక నెల నుండి మనం పంపించాము ఫైల్ పంపించినాము ఫైల్ పంపించిన తర్వాత మళ్ళీ నిన్న పోయినాము మొన్న పోయి ఈరోజు పోయినాము ఏం అది ఇస్తుందో కాదని చెప్పి అడిగినాము అది లేదు నాకు చేస్తామని చెప్పింది ఆయమ ఏదో పని పైన నిన్న జగన్ వచ్చిన మీటింగ్లో ఉన్నాను అక్కడ ఇక్కడ చెప్పింది ఈరోజు పోయినాను ఈరోజు వస్తా అని చెప్పింది ఈరోజు వచ్చింది సర్వే చేశామని చెప్పింది ఆయన